హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, present అయితే మనం పుంగనూరు మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం ఐదు గంటల నుంచి ఎద్దులు కానీ కోడలు కానీ దీనికి సంబంధించిన మార్కెట్ జరుగుతుంది. సో ఇవే కాదండి, తరుపు దూడలు, పై దూడలు, ఆవులు, మంచి సైజులో ఉండే ఆవులు, ఎద్దులు అన్నిటికి సంబంధించి అయితే మార్కెట్ జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఉండే ఎద్దులు దూడలు ప్రజెంట్ ఏం రేట్లు పోతాయనేది క్లియర్గా అయితే మనకు అనుకుందాం అన్నా. సో ఏడు చూస్తా ఉండేది ఎరుపు రంగులో ఉండే కోడలు అనమాట. సో ప్రజెంట్ అయితే అమ్మకానికి అయితే పెట్టినారు బ్రదరు. అన్న, అమ్మేదానికే కొనుక్కున్నారన్నా? అమ్మేదానికే. ఎన్ని బళ్ళు మీద ఉన్నాయన్నా? రెండు బళ్ళు. రెండునా? రెండు రెండు బళ్ళతో అయితే ఉన్నాయంట. ఎర్ర ఎద్దులండి. సో రెండు కూడా రెండు బళ్ళతో అయితే ఉన్నాయంట. జోడీ కూడా బాగుంది. సో రంగు కూడా ఎరుపు రంగులో అయితే ఉన్నాయన్నమాట రెండు. సో చూద్దాం ఏం రేట్ చెప్తారు, ఏమని అనుకుంటా. రెండు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తారు. ధర ఏం చెప్పారన్నా? ఒకటి ఇరవై ఐదు, ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తా ఉంటారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై అంజారు రూపాయలు చెప్తాను. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దామా? చెప్పండి. Double seven eight zero four one five one five one sorry five one eight zero four seven. మీ పేరేనా? ఎక్కడి నుంచి వచ్చారు? వడ్డివారిపల్లి. వీటి నుంచి ఎంత దూరం వస్తుంది? ఏడు కిలోమీటర్. ఓకే, పుంగనూరు లోకల్ అండి. సో అన్న దగ్గర అయితే ప్రజెంట్ అయితే ఈ ఎద్దులు ఉన్నాయి. సో ఇలాంటి ఇంకా ఉంటాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే వీళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో అదేనమాట. సో దాని తర్వాత ఏడో గిత్తలో రెండు జత జత ఉన్నాయి. సో రెండు గిత్తలు. సో ఇవి ఏం చెప్తారో ఏమేమి కనుక్కుందాం. ప్రజెంట్ ఇది అన్న అమ్మకానికే కొనుక్కున్నారా?
యాడున్నారప్పా? యాడున్నారు?
అమ్మేదానికే. పళ్ళు వేసినాయా లేదా? ఇంకా ఇంకా ఇలా పాల బళ్ళతో అయితే ఉన్నాయి.
సరే ఉండు, మనిషి వస్తా ఉన్నాడు ఇప్పుడే.
చూడొచ్చండి, రెండు పాల బళ్ళ గిత్తలు. సో రెండు కూడా మంచి సైజులో అవుతూ ఉన్నాయి. రంగు అయితే అవునా? ఎంత చెప్తాను అన్న? ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు వేలు అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్కటి మనకి నలభై రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది ఈచ్ వన్ చెప్తాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి. Forty two thousand forty thousand ఆ విధంగా చెప్తున్నాడు. నలభై ఆరు రూపాయలు చెప్తానని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎక్కడి నుంచి వచ్చారన్న? పెద్దూరు, ఇక్కడ లోకలే కదా. సో ఫోన్ నెంబర్ ఏమైనా ఇద్దామా? Eight four nine seven zero three two nine double six. So వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో ప్రజెంట్ అయితే ఇవి ఉన్నాయి. ఇలాంటివి కాకుండా కూడా వీళ్ళ దగ్గర కంటిన్యూగా అయితే ఉంటాయన్నమాట. సో ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు వీళ్ళైతే కాంటాక్ట్ అవచ్చు. అలాగే మన ఛానల్లో ఈ ఎద్దులు దీంట్లో సంబంధించి ప్రీవియస్ వీడియోలో ప్రతి వారం అనేది ప్రతి ఒక్క బుధవారం వీడియోలోనే మన ఛానల్ వస్తుంటాయి. సో ధరలు పెరిగినప్పుడు తగ్గినప్పుడు అన్నిసార్లు చూస్తూ ఉంటాము. సో ఈ వీడియోలో కాకుండా ప్రీవియస్ వీడియోలు చూసినా కూడా మీకు అనేది అర్థమవుతుంది అనమాట. సో ఈ ఏడు నాలుగు జతలు ఉన్నాయి. సో అవి పట్టినట్టున్నారో దాంట్లో కనుక్కొని వద్దాము, పట్టినారా అమ్ముతాను అనేసి. అన్న కొనుక్కున్నారా ఇవే? అమ్ముతానరా అన్నగారు? కొనుక్కున్నారా అమ్ముతానరా? ఎంత కొన్నారన్నా? ఎనభై రెండు. పళ్ళు వేసినా ఇంకా పాలబొల్లు. ఓకే, ఇది వచ్చి ఫైనల్గా మనకైతే ఎనభై రెండుకి అయితే కొన్నాము అని చెప్తున్నారని చూసుకోవచ్చు ఇవి. సో ఒక వెయ్యి రెండు వేలు ఇటు అటు కూడా అనుకుందాము. సో ఎయిటీ టూ థౌసండ్కి అయితే జత మీద కొన్నారంట. రెండు కూడా పాలబళ్ళతో అయితే ఉన్నాయండి చూసుకోవచ్చు. రెండు దోళ్ళు అయితే బాగున్నాయి, ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. సో దేశీయ కోడిలు, దేశీయ కోడి దూడలు ఇవి. ఫైనల్గా మనకి చెప్పింది eighty eighty two thousand rupees అనమాట. ఎనభై రెండు వేల రూపాయలు అని చెప్తున్నారు. తలకట్టు కొమ్ము అంతా కూడా బాగుంది ఇవన్నమాట.
బాగున్నాయి ఎద్దులు, తల అంతా బాగుండే, కొమ్ములు కూడా బాగా వాటం ఉంది. సో కొన్ని ఏ ఊరు నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు? కర్ణాటక గుడిపల్లి, అక్కడి నుంచి వచ్చారా? ఓకే. సో ఎనభై రెండు వేలకి అయితే ఫైనల్గా ఈ ఎద్దులు అయితే కొన్నారన్నమాట. ఎల్కేఎస్నా? సో అదే అండి. సో దాని తర్వాత ఏడైతే కొన్ని జతలు అయితే ఉన్నాయి, మూడు ఆరు ఏడు ఎనిమిది దగ్గర దగ్గర నాలుగైదు జతలు అయితే ఉన్నాయి. సో ఇవి యావరేజ్గా దీని గురించి మనం మాట్లాడుకుంటే సో ఆ జత మనకు తెలిసింది కదా ఎనభై రెండు వేలు. ఇవన్నీ కూడా యావరేజ్గా ఎత్తుకుంటే డెబ్బై డెబ్బై ఐదు ఎనభై కాడికి అయితే జరగచ్చు, వ్యాపారం అనేది జరుగుతాయండి. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా ము ఒక్కొక్కటి మనకి ఎత్తుకుంటే ముప్పై ముప్పై ఐదు నలభై కాడికి చెప్తారు, చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పాలబలతో ఉండే దూడలు అనమాట. సో డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఆ మధ్యలో తెగిపోద్ది. చెప్పడం అయితే ఎనభై తొంభై చెప్పినా కూడా లక్ష రూపాయలు కూడా చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో కానీ తెగడం మాత్రం వ్యాపారం దిగేది అనేది ఒక పదహైదు పదివేలకి అనేది లోపల తక్కువ తగ్గుతుంది అనమాట. ఈ జత కూడా బాగుంది. సో ఇది కూడా మనకు అరవై డెబ్బై ఎనభై వేలు అయితే ఆ విధంగా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా పాలబడుతూ ఉండే దూడలు అనమాట. ఇంకా ఆపకుండా మనం చూసాము ఆల్రెడీ పెద్ద పెద్ద సైజులో ఉండే ఎద్దులు. ఆడ ఇంకో జత ఫస్ట్ వీడియోలో మనం చూసాము, అది అయితే డెబ్బై ఐదుకి అయితే అయిందంట. సో అన్నీ కూడా దీనికి సంబంధించినంత కూడా ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాయని చూసుకోవచ్చండి. ఆడ ఒక దూడ అయితే ఉంది, ఆ దూడను ఒకదాన్ని ఏం చెప్తారో కనుక్కుందాం మనం. ఇది ఒకటి ఏం చెప్తారు బ్రదర్? ఇది ముప్పై పాలబల్లే కదా. సో థర్టీ థౌజండ్ అయితే చెప్తానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు జత మీద మనకి వేసుకుంటే అరవై చెప్తారు. సో వ్యాపారం అనేది ఉంటుంది. ఇప్పుడు ముప్పై అన్నప్పుడు ఇరవై ముప్పై మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. దా ఒక సంవత్సరం కూడా ఆ విధంగా అయితే ఉంది. ఈడ ఒక రెండు దూడలు అయితే ఉన్నాయండి. సో ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి ఇవి కూడా. సో ఇవి అయితే కొని కట్టేసినట్టున్నారు. తరుపుల కోళ్ళ తరుపులు అండి ఇవి, ఫీమేల్ చూస్తాను కదా, ఇవి తరుపు దూడ, దేశీయ తరుపు దూడలు, దేశీయ ఆవులు కాదు తరుపులు. సో ఇవి చాలా రేర్ అంటే చాలా రేరు మార్కెట్లోకి రావడం అనేది. సో కోడలు వస్తాయి, ఎద్దులు వస్తాయి, కానీ ఇవి మాత్రం చాలా రేర్గా వస్తూ ఉంటాయి అనమాట. సో చూసుకోవచ్చు, ఇవైతే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫీమేల్ కౌస్. సో ఇట్లాంటి ప్రతి వారం అనేది ప్రతి ఒక్క మార్కెట్ అనేది కవర్ చేస్తుంటామండి. సో మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, తెలిసిందే కదా. మన ఛానల్కి సపోర్ట్ చేసినారంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఓకే, thank you అండి.